హాయ్ హలో నమస్తే, welcome back to our channel M S R dairy. Friends, మా ఊర్లో శ్రీ రామలింగేశ్వర స్వామి వారి జాతర అత్యంత వైభవంగా జరిగింది. శ్రీ ఆలయ నిర్వాహకులు వచ్చేసి కీర్తిశేషులైనటువంటి దేవుని నరసింహ గారి కుటుంబ సభ్యులు మొత్తం ఈ ఆలయాన్ని చూసుకుంటూ ఈ జాతర అనేది అత్యంత వైభవంగా జరిపించినారు. సో మీ అందరికీ ఈ వీడియోస్ షేర్ చేయాలని చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీకు కామెంట్ చేయాలంటే కామెంట్ కూడా చేయండి. ఓం నమో శ్రీ రామలింగేశ్వరాయ నమః.
నమః శివ.
రామలింగేశ్వర భగవానికి పార్వతీపతే హర హర.
జై.
ఓం జయ శంకర భగవానికి జయ, శంకర భగవానికి జయ, శంకర భగవానికి జయ. అది పుట్టి నమస్వ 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 శంకర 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 నమస్వ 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 శంకర రామలింగేశ్వర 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 కరుడు తండ్రి కరుడు పుట్టి శంబరి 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 రామలింగేశ్వర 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 రామలింగేశ్వర. జయ శంకర భగవానికి జయ, శంకర భగవానికి జయ, శంకర స్వామికి. ఓం శివం చంద్రం నమస్కారం ఓం భూర్భువస్వాహ తత్సర్వచన్య భర్గో దేవత్వదేవహే దేవనః ప్రచోదయాత్. ఓం భూర్భువస్వాహ తత్సర్వచన్య భర్గో దేవత్వదేవహే దేవనః ప్రచోదయాత్. గాయత్రి మాతా మేఘాయ నమాయ. ఓం వేదాయ భుజాన్యహృత్యానమాయ. ఓం మాంగళ్యం తంతునానా లోకరక్షణహేతునా కంఠే బధ్నామి త్వం ధీరః శరదాం శతాం. మాంగళ్యం తంతునానా లోకరక్షణహేతునా కంఠే బధ్నామి త్వం ధీరః శరదాం శతాం. మాంగళ్యదానముహూర్త సుముహూర్తస్తు సుముహూర్తకాలే సూర్యహితానుకృత నమానాయ. నీ మళ్ళీ చేసుకోరా జర మొత్తం మంజహృత్యానాయ. ఓం గణేశాయ నమాయ. ఓం అస్యాం గీతాయ నమః. ఓం గణానాం త్వా.
అన్న అడగరా.
తంబు తంబు బాహుబలి బాహుబలి వినుత వినుత చతురుద్ర చతురుద్ర విరాటోటి విరాటోటి ఆస్తికల్ల ఆస్తికల్ల కొరటికల్ కొరటికల్ జంబులింగ జంబులింగ the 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 the.
ఎక్కడో అక్కడ పోవాలి, మాకు మంచిగా ఉండాలి.
వచ్చిన చుట్టాలు ఎక్కడో అక్కడ వెళ్ళిపోవాలి.
వచ్చే సంవత్సరం మళ్ళీ
వచ్చే సంవత్సరం మళ్ళీ యథావిధంగా రావాలి. జై రామలింగేశ్వర భగవానికి జై, రామలింగేశ్వర భగవానికి జై, రామలింగేశ్వర భగవానికి.
చల్లార్పు.
కులదేవతను మళ్ళీ వచ్చే సంవత్సరం ఆహ్వానం పంపించేటందుకు దీన్ని చాట కొడతారు. అది పద్మం అనేది కొడతాడు.
అవును.